అలాగే ప్రభు సంఘానికి ఇంకా అనేకమైన బిడ్డలు రాలేకపోయి ఉన్నారు తండ్రి. ఏ బిడ్డలు అయితే బలహీనతతో ఉన్నారు ప్రభా, ఆ బిడ్డలు మీరే ముట్టి స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభు ఇదిగో తండ్రి, మధ్యాహ్న కాల సమయంలో వర్తమానం అందించిన దైవజనులు గారిని కూడా ఎంతగానో కాసుభద్రపరిచినందుకు మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రభా యవన బిడ్డలు ఉన్నారు తండ్రి, ఏ బిడ్డలకి బలహీనత కలగకుండా మీకు ఆపుదలకు అందిస్తూ ప్రతి బిడ్డ పెంచినందుకు దేవతి దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రభా సాక్ష్యాలు చెప్పే ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆ బిడ్డలు ఏ అక్రమతో ప్రభా సాక్ష్యాలు చెప్పారు ప్రభా, ఆ బిడ్డలు మీరే ముట్టి స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే కానుకలు వేసుకున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా ఎంతగానో దీవించి ఆశ్రయించినందుకు దేవతి దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అలాగే పిడికి పిడికలు తెచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. అలాగే పాటలు పాడిన వాయిద్యాలు ఆడించిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీకు ఆపుదలు ఉంచుకున్నందుకు దేవతి దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అలాగే ప్రభా మా సంఘ బిడ్డలు చాలా మంది విదేశాల్లో ఉన్నారు ప్రభా, ఏ బిడ్డలకి ఏ బలహీనత కలగకుండా మీ కాపుదలకు అందిస్తూ ప్రతి బిడ్డ పోయించమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అక్కడి నుంచి ప్రయాణం వచ్చే ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించినందుకు మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అలాగే ఎవరి బిడ్డలు ఉన్నారు ప్రభా, స్కూల్కి వెళ్తుండగా కాలేజీకి వెళ్తుండగా రాకపోకలు మీరు రక్షణ కిరీటం ప్రతి బిడ్డ పోయించమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభు మా సంఘ బిడ్డలు అనేకమైన బిడ్డలు బలహీనతతో ఉన్నారు ప్రభా, ఏ బిడ్డలకి బలహీనత కలగకుండా మీ కాపుదలకు అందిస్తూ ప్రతి బిడ్డ పోయించమని ఆశీర్వదించమని స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభు గర్భిణీలు ఉన్నారు ప్రభా, ఏ బిడ్డకి బలహీనత కలగకుండా సుఖపురుడు వచ్చేదాకా మీ కాపుదలకు అందిస్తూ ప్రతి బిడ్డ పోయించమని ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే గర్భఫలం కోసం వస్తున్న బిడ్డలకి గర్భఫలం కలగజేయమని, అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి వివాహం కలగజేయమని, అలాగే ప్రతి ఒక్క బిడ్డను కూడా మరి జ్ఞాపకం చేసుకుని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభు మా గ్రామాల్లో ఉన్న సంఘాలని, సంఘ విశ్వాసుల్ని, సంఘ కాపరుల్ని ఎంతగానో కాసుభద్రపరిచినందుకు దేవతి దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అలాగే ప్రభు ఇంకా అనేకమైన బిడ్డలు రక్షణ పొందలేని బిడ్డలు ఉన్నారు ప్రభా, త్వర త్వరగా రక్షణ పొంది మీ నామాన్ని కనపరచడానికి మంచి కృప చూపించమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభు మా గ్రామాలలో వ్యవసాయం చేసే ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే వాహనాలతో ప్రతి ఒక్క బిడ్డను కూడా గమ్యం చేరేదాకా ప్రభా మీరు రక్షణ బిడ్డలు పంచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభు గృహాలు కట్టుకున్న